నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. మన క్లినిక్ వచ్చేసి ఓల్డ్ బోయిన్పల్లి, సికింద్రాబాద్ అండి. ఈరోజు మనము షుగర్ వ్యాధి గురించి డిస్కస్ చేద్దాం. రక్తంలో చక్కెర శాతం పెరగడం వల్ల వచ్చే వ్యాధిని మధుమేహ వ్యాధి అంటాం. అంటే ఇప్పుడు మన రక్తం ఎలా ఉండాలి? పల్చగా వాటర్ లాగా ఉండాలి. కానీ ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే అదే చక్కెర షుగర్ యాడ్ అవుతుంది కాబట్టి రక్తంలో చిక్కగా ఉంటుంది. దానివల్ల రక్తం చిక్కగా ఉన్నప్పుడు ఏమవుతుంది? బాడీలో రక్త సరఫరా అనేది తగ్గుతుంది. ఆ రక్త సరఫరా తగ్గినప్పుడు మన శరీరంలో అనేక రకాల వ్యాధులు మొదలవుతాయి. కాబట్టి షుగర్ ఏమవుతుంది? ఇన్సులిన్ డిఫిషియన్సీ అంటాం. అంటే మన ప్యాంక్రియాటిక్ గ్లాండ్ నుంచి ఇన్సులిన్ బీటా కణాల నుంచి ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఆ ఇన్సులిన్ హార్మోన్ లోపం వల్ల మనకు ఈ మధుమేహ వ్యాధి అనేది వస్తుంది. కానీ ఈ మధుమేహ వ్యాధి సర్వసాధారణంగా ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఇంట్లో ఇద్దరికి కానీ ఒక్కరికి కానీ చాలా కామన్ అయిపోయిందండి ఈ మధుమేహ వ్యాధి. దీనిలో మనం తీసుకున్నట్లయితే మనకు మన ఇండియా పరంగా మన భారతదేశంలో ఎక్కువ శాతం అంటే వందలో మినిమం యాభై పర్సెంట్ కన్నా ఎక్కువ శాతం కూడా ఈ మధుమేహ వ్యాధి గురించి బాధపడుతున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు మనం బయట ఫారెన్లో తీసుకున్నా వేరే దేశాలలో తీసుకున్నా ఇంతగా షుగర్ వ్యాధి లేదు. మన భారతదేశంలో ఎందుకు ఉంది అంటే ఇక్కడ ఎక్కువగా రైస్ తీసుకుంటాం మనం. అందులో రైస్ ఎక్కువ తీసుకున్న వాళ్ళలో షుగర్ అనేది ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయి. అందులో మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ రీజన్లో వస్తే మన సౌత్ రీజన్లో ఇంకా విపరీతంగా షుగర్ వచ్చిన వాళ్ళు ఎక్కువగా కనిపిస్తారు. ఎందుకంటే మనం ఎక్కువగా రైస్ అనేది ఎక్కువగా అలవాటు ఉంటుంది. ఎక్కువ చపాతీలు, రొట్టెలు అలాంటి ఎక్కువ తీసుకోం మనము. ఈ రైస్ ఎక్కువ తీసుకున్నప్పుడు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్తుంటాయి కాబట్టి షుగర్ అనేది ఈజీగా పెరిగిపోతుంది. ఈ షుగర్లో మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి షుగర్ వ్యాధిలో type one diabetes, type two diabetes అంటాం. అంటే వంశపారంపర్యంగా వచ్చే డయాబెటీస్ ఉంటుంది, అది చాలా తక్కువ పర్సంటేజ్లో ఉంటుంది. కానీ మనకు ఎక్కువగా టెన్షన్ వల్ల వస్తుంది చాలామందికి. ఎక్కువగా ఆలోచన అంటే ఏ చిన్న విషయం ఉన్నా ఎక్కువ థింకింగ్ చేస్తుంటారండి. అంటే ఫ్యామిలీలో కుటుంబ సమస్యలు ఉన్నా వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచించడము, అలాగే బయట మన ఫైనాన్షియల్ ఏమైనా టెన్షన్స్ ఉన్నా, ఫైనాన్షియల్గా వాళ్ళు లాస్ అయిపోయినా, ఇక్కడ డబ్బు మనలు పోగొట్టుకున్నా, లేకపోతే డబ్బుల మధ్యలో గొడవలు ఉన్నా, ఇలా అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. కొంతమంది ఏం చెప్తుంటారు, వృత్తిపరంగా టెన్షన్స్ ఉంటాయి, జాబ్ పరంగా టైంకు జాబ్కి వెళ్ళాలి, పంచ్ టైమింగ్స్ ఉంటాయి, కొందరికి టార్గెట్స్ ఉంటాయి, ఆ టార్గెట్స్ రీచ్ అవ్వాలి, అచీవ్ అవ్వాలి, ఇలాంటి అన్ని టెన్షన్స్ స్ట్రెస్ అనేవి ప్రతి మనిషిలో ఉంటాయి. అది ఎక్కువగా టెన్షన్ స్ట్రెస్ ఎక్కువ పడ్డప్పుడు షుగర్ కూడా మనకు బయటపడే అవకాశాలు ఉంటాయి. అంటే షుగర్ అనేది పుట్టుకతో రాదండి. అంటే తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు సంక్రమించవచ్చు, అది ఐదు శాతం వరకే. కానీ తొంభై శాతం వరకు మనం తెచ్చుకున్న వ్యాధి అండి ఇది. అంటే మనం లైఫ్ స్టైల్ మెయిన్ ఏమంటారు, డైట్ డైట్ ప్రాపర్గా తీసుకోకపోవడం అనేది ముఖ్య కారణంగా చెప్పచ్చు. అంటే ఒబెసిటీ, లావు పెరగడము, దాంతోపాటు ఎక్కువ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము, ఆహార నియమాలు పాటించకపోవడము, బయట పదార్థాలు ఎక్కువ తీసుకోవడము, ఆయిల్ ఎక్కువగా వాడడము, అలాగే మనం బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఎక్కువగా తినడము, బిర్యానీలు ఎక్కువగా తినడము, వీటన్నిటికీ మూల కారణం ఇవన్నీ తీసుకోవడం వల్ల షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి తోడు ఏమవుతుంది, ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో టెన్షన్ స్ట్రెస్ పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన పేషెంట్లలో చాలామంది, సార్ నాకు షుగర్ వ్యాధి ఉంది, కానీ మా నాన్నకు లేదు, మా అమ్మకు లేదు, మరి నాకెందుకు షుగర్ వ్యాధి వచ్చింది? నేను మంచిగానే ఉంటాను సార్, మంచి ఆహార పదార్థాలు బాగానే తీసుకుంటాను, నేను ఎలాంటి అలవాట్లు లేవు, మందులు తాగను, సిగరెట్ తాగను అని చెప్తుంటారు. కానీ వాళ్ళకి ఎందుకు వచ్చింది షుగర్ వ్యాధి అనేది టెన్షన్ వల్ల, స్ట్రెస్ వల్ల వచ్చిన షుగర్ వ్యాధి. టెన్షన్ అండ్ స్ట్రెస్ రిలేటెడ్ వల్ల తొంభై శాతం మందికి షుగర్ వస్తుంది. కాబట్టి ఆ టెన్షన్ స్ట్రెస్ వల్ల వచ్చిన షుగర్ వ్యాధిని ఏం చేయొచ్చు మనము? స్వాస్థ పరిష్కారం అనేది చేయొచ్చు. అంటే సార్ మాకు లైఫ్ లాంగ్ ఇంగ్లీష్ మందులు వాడమన్నారు డాక్టర్ గారు, జీవితాంతం టాబ్లెట్స్ వాడాలి, మొన్న ఒకటి ఫైవ్ హండ్రెడ్ ఎంజీ స్టార్ట్ చేశాను, తర్వాత దాన్ని థౌజండ్ ఎంజీ చేశారు, తర్వాత ఇన్సులిన్ కూడా తీసుకోమంటున్నారు మరి అని ఎక్కువ మంది చెప్తుంటారు అన్న దగ్గర. టాబ్లెట్ వాడినా కూడా షుగర్ తగ్గకపోగా పెరిగి ఇన్సులిన్ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మరి టాబ్లెట్ వాడినప్పుడు ఏం చేయాలి? షుగర్ తగ్గాలి కదా, మరి ఎందుకు పెరిగింది, మరి ఎందుకు ఇన్సులిన్ స్టేజ్కి వెళ్ళారు అనేది మనం గమనించాలి. కాబట్టి వీలైనంత వరకు షుగర్కి మందులు వాడకుండా మనం పథ్యం ద్వారా, డైట్ ద్వారానే మనం తొంభై శాతం కంట్రోల్ చేయొచ్చు. అందుకోసం మేము ఏం చెప్తాం, మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్లకు మన మందులు హోమియోపతిలో కాన్స్టిట్యూషనల్ పద్ధతి అంటాం. అంటే జన్యుపరమైన లక్షణాలను కూడా మన పరిగణలోకి తీసుకుంటాం, వాళ్ళకి రావడానికి గల కారణాలు తీసుకుంటాం, పేషెంట్స్కి వాళ్ళకి ఎందుకు వచ్చింది రీజన్స్ అనేటివి తీసుకుంటాం, ఆ రీజన్ కూడా మనం అందిస్తాం. తర్వాత వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ బీటా కణాలు ఉత్పత్తి అయ్యేలాగా, బీటా సెల్స్ నుంచి వాళ్ళకు ఇన్సులిన్ న్యాచురల్గా వాళ్ళ శరీరంలోనే ఉత్పత్తి అయ్యేలాగా మెడిసిన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి మన దగ్గర సపరేట్ ఫార్ములాస్ అనేవి తయారు చేయబడినాయి. ఈ ఫార్ములాస్ కనుక మీరు తీసుకున్నట్లయితే, మందులు వాడినట్లయితే మీకు ఇన్సులిన్ అనేది న్యాచురల్గా మీ శరీరంలోనే ఉత్పత్తి అవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు, బయట నుంచి ట్యాబ్లెట్ రూపంలో తీసుకోవడం అనేది తగ్గించవచ్చు. రాను రాను ఆ ట్యాబ్లెట్ కూడా మనం మానేసి మన మందుల వల్లనే సేఫ్గా ఉండొచ్చు. ఇది కూడా మనది కూడా లైఫ్ లాంగ్ వాడనివ్వమండి. కొంతకాలం పాటు మన మందులు వాడి, హోమియోపతిలో మందులు వాడి మన దగ్గర అది కూడా మనం తీసేయచ్చు. అంటే ఇలా ప్రాసెస్లో మనం ట్రీట్మెంట్ తీసుకుంటూ నేను చెప్పిన డైట్ మీరు పాటిస్తే మీకు షుగర్ అనేది ఉండదండి. ఇప్పుడు స్టార్టింగ్లో మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ అసలు వాడద్దు ఇమ్మీడియట్గా. ఫస్ట్ చూడాలి మనం ఫాస్టింగ్ ఎంత ఉన్నాయి, ఫాస్టింగ్లో ఎంత ఉండాలి షుగరు, వన్ ట్వంటీ వరకు ఉండాలి. పోస్ట్ లంచ్లో ఎంత ఉండాలి, వన్ ఎయిటీ వరకు ఉండాలి. కానీ ఏం చేస్తాం, హండ్రెడ్ ఉండాలి ఫాస్టింగ్లో, వన్ థర్టీ వన్ ఫార్టీ ఉందనుకోండి ట్యాబ్లెట్ వాడతాం. అలా వాడద్దు. వన్ థర్టీ వన్ ఫార్టీ ఉన్న ప్రీ డయాబెటిక్ కిందలో ఉంటుంది.
ఫస్ట్ మనం డైట్ చేయాలి, వాకింగ్ చేయండి. మీరు వాకింగ్లో మనకు వంద శాతం షుగర్ కంట్రోల్ అవుతుందండి. మీరు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట వాకింగ్ చేయండి. ఆ వాకింగ్ వల్ల మనకు ఇమ్మీడియట్గా షుగర్ కంట్రోల్ అవుతుంది. మరి ఫ్యూచర్లో మీకు షుగర్ రాకుండా కూడా చేసుకోవచ్చు. అంటే మీకు మొత్తం బాడీ అంతా కదులుతుంది కాబట్టి మీకు ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరుగుతుంది. అప్పుడు ప్యాంక్రియాటిక్ గ్లాండ్లో అనే యాక్టివేట్ అయ్యే కణాల నుంచి ఇన్సులిన్ అనేది రిలీజ్ అవుతుంది వాకింగ్ వల్ల. సార్ మేము ఇంట్లో లేడీస్ ఏం చెప్తుంటారు, ఇంట్లో పని ఫుల్ ఉంది సార్, మాకు ఇంట్లో విపరీతమైన పని చేసుకుంటున్నాం, అది అది వాకింగ్ పనే కదా సార్ అంటారు. ఆ పని వేరు, వాకింగ్ వేరు. మీరు ఇంట్లో పని ఎంత చేసుకున్నా కూడా అది నొప్పులు వస్తాయి, నీరసం వస్తుంది, వీక్నెస్ వస్తాయి, అంతే తప్ప మీకు షుగర్ కంట్రోల్ అవ్వదు. మీరు వాకింగ్ చేస్తేనే షుగర్ కంట్రోల్ అవుతుంది. మీరు బయట పార్క్లోకి వెళ్ళినా, బయట ఎక్కడికైనా తిరిగినా ఫ్రీగా అలా ఎక్కువసేపు వాకింగ్ చేసుకుంటూ ఉంటే మీకు మంచి షుగర్ కంట్రోల్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలి, మంచి వాకింగ్ చేయాలి, డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. మరి డైట్ ఎట్లా ఉండాలి అంటే విపరీతమైన డైట్ ఏం అక్కర్లేదండి. మన షుగర్లో మా హోమియోపతి మన దగ్గర మందులు వాడుకుంటూ కామన్ డైట్ ఏముంటుంది, రైస్ అంటాం. రైస్ ఏంది, కార్బోహైడ్రేట్స్. ఆ రైస్ తీసుకుంటే షుగర్ పెరుగుతుంది అందరు తెలుసు. ఆ రైస్ తీసేయండి సార్, మరి మాకు ఆకలి అవుతుంటుంది, రైస్ తినకుంటే వీక్నెస్ అయిపోతాం సార్, కళ్ళు తిరిగిపోతాయి అంటారు. మరి ఆ రైస్ ప్లేస్లో ప్రోటీన్కి సంబంధించిన ఫుడ్ తినాలి, ప్రోటీన్ ఎక్కువ వెళ్ళాలి మన బాడీలో. అంటే ఏం చేయాలి, ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళు కొంచెం చికెన్ కానీ, ఏదన్నా లైట్గా మా ఫిష్ కానీ, లేకుంటే ఎగ్స్ కానీ, డైలీ ఒక మార్నింగ్ టిఫిన్ ఒక నాలుగు ఎగ్గులు తినొచ్చు, లేకుంటే రెండు మూడు ఆమ్లెట్లు తినొచ్చు. మధ్యాహ్నం కూడా మళ్ళీ ఆమ్లెట్ తినొచ్చు వాళ్ళు చేసుకొని, మంచిగా అలా వెజిటేబుల్స్ అన్నీ చేసుకొని ఒక ఆమ్లెట్ లాగా చేసుకొని తినొచ్చు. మంచి ప్రోటీన్ ఫుడ్ అది. ఒకవేళ ప్రోటీన్ సార్ మేము ఎగ్గు తినలేము, మాంసం తినలేము అన్న వాళ్ళు ఏం చేయాలి, చోలే ఉంటుంది కదా, అవి ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే మనకు శనగలు ఉంటాయి, శనగలు కూడా చాలా మంచివి, శనగలు కూడా మంచి ప్రోటీన్ ఫుడ్. అలాగే ఇంకో ఈ ప్రోటీన్ ఫుడ్లో కూడా మన పన్నీర్ ఉంటుంది, వెజిటేబుల్స్లో పన్నీర్ తీసుకోండి. మీరు రెండు మూడు మూడు పూటలు పన్నీర్ తిన్నా ఇబ్బంది లేదు. అలాగా మరి చపాతీలు తినొచ్చా సారు, మరి రైస్ వద్దన్నారు కదా, చపాతీలు తిన చపాతీలు కూడా గ్లూటిన్ ఉంటుంది, అది కూడా షుగర్ పెరుగుతుంది. మీరు ఆ చపాతీలు కూడా తగ్గించండి, పుల్కాల్లాగా రెండే తినండి. మధ్యాహ్నం ఒక రెండు పుల్కాలు, సాయంత్రం ఒక రెండు పుల్కాలు తినండి. పండ్లు పండ్లు మొత్తం మీరు అవాయిడ్ చేసినా పర్లేదండి. స్వీట్స్ ఫ్రూట్స్లో మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, మొత్తం మానేసినా మీకు ఇబ్బంది లేదు. మీరు ఇలాంటి డైట్ మెయింటైన్ చేసుకుంటూ రైస్ ఒకటి అవాయిడ్ చేసి, ఈ షుగర్ ఫైబర్ ఓట్స్లో మంచి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫైబర్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. ఓట్స్తో పాటు మనకి ఎక్కువ అటుకులు కూడా మంచివేనండి, అటుకులు తీసుకోవచ్చు పొద్దున టిఫిన్లో. అలాగే మధ్యాహ్నం మీరు నైట్ ఓట్స్ తీసుకోవచ్చు, మధ్యాహ్నం రెండు పుల్కాలు తీసుకోండి. మధ్యలో ఈవినింగ్ మీకు ఆకలి అయితే కీరా కానీ, క్యారెట్ కానీ, అలాగా వెజిటేబుల్స్ కానీ, సలాడ్ కానీ అలాంటివి తయారు చేసుకొని తీసుకోండి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇది కొంచెం నార్మల్గా మంచిగా షుగర్లో మన హోమియోపతి మందులు కూడా మంచిగా ఉంటాయండి. మనం మొత్తం కాన్స్టిట్యూషనల్ మందులు ఇస్తాం మన దగ్గర. మన దగ్గర డైరెక్ట్ వచ్చిన వాళ్ళకు మంచి ఎక్సలెంట్గా తగ్గిపోతుంది. ట్యాబ్లెట్ వాడుకున్న వాళ్ళకు కూడా తగ్గిస్తాం. ట్యాబ్లెట్ మెల్లమెల్లగా తీసేసుకుంటా తగ్గించవచ్చండి. నమస్కారం.